దృష్టి దోషం, నెగటివ్ ఎనర్జీ మనసుకు అశాంతి కలిగించినప్పుడు మన అంతరంగాన్ని కాపాడే ఒక దివ్య కవచం ఉంది. అదే దత్తాత్రేయ గాయత్రీ మంత్రం. ఈ గాయత్రీ మంత్రాన్ని జపించినప్పుడు మనసులో ఎక్కడో దాగి ఉన్న భారాలు, భయాలు నిశ్శబ్దంగా కరిగిపోతాయి. ఓం దిగంబరాయ విద్మహే అత్రిపుత్రాయ ధీమహి తన్నో దత్తః ప్రచోదయాత్. దిశలే వస్త్రాలుగా ధరించిన అవధూత స్వరూపుడైన దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, శివుల తత్వాన్ని తనలో కలిగిన పరమయోగి. అత్రి మహర్షి, అనసూయామాతల దివ్యపుత్రుడైన ఆయన కరుణ, జ్ఞానాన్ని ఆహ్వానిస్తూ మన బుద్ధిని వెలిగించాలని, మనలో దాగి ఉన్న చీకటి, భయాలు.